హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను thotakura fry అయితే చేశానండి. thotakura fry కదా ఎవరికి తెలీదు అనుకుంటున్నారా? కానీ నేను చేసిన విధంగా అయితే చేయండి. ఇంకా మీరే అంటారు చాలా బాగుంది ఇలా చేస్తాను అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా మామూలుగా ఎప్పుడు చేసిన విధంగానే చేసేదాన్ని. కానీ నాకు అంతగా నచ్చేది కాదు. కానీ ఇలా ట్రై చేశాను. అప్పటి నుంచి అయితే ఫ్రైలు నేనే కాదండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. thotakura fry అంటేనే కొంతమంది ఇష్టపడరు కదా, హెల్తీ అంటారు అని చెప్పి ఇంట్లో అయితే ఎవరు ఇష్టపడరు. ఇప్పుడైతే కావాలని అదే మరీ తింటున్నారండి. ఇంక నేను తోటకూరను ఒక 4, 5 కట్టలను అయితే తీసుకున్నాను. ఇంకొంచెం కాటలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి నేను మొత్తం అయితే కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని వాటర్లో అయితే వేసేసుకుని ఒక 3, 4 టైమ్స్ అయితే శుభ్రంగా కడిగేయాలి. ఎందుకంటే తోటకూరలో మనకి ఇంకా అక్కడక్కడ ఇసుక ఉంటుంది కదండి, ఆకు కూరల కంటే ఇసుక ఉంటుంది కదా. ఇంక ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి వాటర్ లేకుండా. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని వెడల్పాటిది అందులో ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ తోటకూరనైతే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా చెప్పాను కదండి, thotakura fry అంటే ముందు తాలింపు పెట్టుకుని ఇలా వేసుకుంటాం కదా, కానీ ఇలాగైతే చేయండి, ముందు తాలింపు లేకుండా ఓన్లీ తోటకూరని fry చేసేయండి. లాస్ట్లో అయితే తాలింపు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల అయితే టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అప్పుడు చేసేదానికి ఇప్పుడు చేసేదానికి చాలా డిఫరెంట్ అయితే నాకు తెలిసింది. ఇంకా thotakura బాగా మగ్గే వరకు అయితే వేయించుకోవాలి. మూత అయితే పెట్టకండి, వాటర్ లేకుండా చూసుకుని మనకి ఆయిల్లోనే కొంచెం వేగాలి బాగానే. ఈ thotakura అన్నప్పటికీ మీరు ముందుగా వేసిన దానికి లాస్ట్లో అయినప్పటికీ చాలా తక్కువ వస్తుంది కదా క్వాంటిటీ అంటే, ఇంకా దగ్గరగా అయిపోయి మొత్తం వేగిపోతుంది ఆకుకూర. ఇలా మొత్తాన్ని అయితే వేయించేసుకోవాలి ఆయిల్లోని. thotakura ఎక్కువ తినాలి అంటున్నారు కానండి, మనకి ఇంట్లో ఫ్రైలు చేస్తే చాలా తక్కువగా తినేవారు, అసలు ఇష్టంగా అయితే తినేవారు కాదు. ఏదో రకంగా పప్పులో కానీ ఎలాగోలాగా చేయాలి. ఇంకా ఇప్పుడైతే ఫ్రైలు అయితే ఇంకా ఇష్టంగానే తింటున్నారండి. ఇంకా ఇలా చేసిన కాడి నుంచి అయితే ఇంకా వాళ్ళు కావాలని చేయించుకుంటున్నారు. చూసారు కదా, కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపు అయితే వేసేసాను. ఈ పసుపు కూడా వేసిన తర్వాత మరి కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకుని ఇందులో ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఇక వెల్లుల్లి కూడా పూర్తిగా వెల్లుల్లి వేస్తే పక్కన పెట్టేస్తున్నారు. ఇక నేను చిన్నగా కట్ చేసేసుకున్నాను ఇలా వెల్లుల్లిని. ముందుగా వెల్లుల్లిని అయితే వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు, ఈ మినప్పప్పును కూడా వేసి మరి కాసేపు అయితే వేయించుకోవాలి.
తర్వాత జీలకర్ర. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. మీరు కర్రీని బట్టి చూసుకుని కారం ఎంత కావాలో చూసుకుని ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుని కాసేపండి కొంచెం అన్నీ కూడా కలర్ మారే వరకు అయితే వేయించేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి మన తోటకూర ఫ్రైలో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 1 మినిట్ వేయించేసుకోవాలి. మొత్తం పట్టేటట్టు ఒక 1 మినిట్ అయితే తోటకూరని అయితే వేయించుకోవాలి. ఇలాగైతే ట్రై చేయండి, మీకు చాలా బాగా అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా thotakura fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cookings and vlogs. Thank you friends.